జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోనిఅష్టాదశాధ్యాయంలోని అరవై ఆరవ శ్లోకం యొక్క భావము తెలుసుకుందాము. ఇప్పుడు అరవై ఆరవ శ్లోకం. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. దీని యొక్క భావము, సర్వవిధములైన ధర్మములను త్యజించి కేవలము నన్నే శరణు పొందుము. సర్వపాప ఫలముల నుండి నేను నిన్ను ముక్తిని గావింతును, భయము నొందకుము. దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవానుడు పరబ్రహ్మ జ్ఞానము, పరమాత్మ జ్ఞానము, సాంఘిక జీవితమునందలి వివిధ వర్ణాశ్రమములకు సంబంధించిన ధర్మజ్ఞానము, సన్యాసాశ్రమ జ్ఞానము, అనాసక్తి జ్ఞానము, ఇంద్రియ మనోనిగ్రహం వంటి వాటికి సంబంధించిన వివిధములైన జ్ఞానములను, ధర్మ విధానములను వివరించి ఉండెను. ధర్మ విధానములు వివిధ రకాలుగా వర్ణింపబడి ఉండెను. ఇక ఇప్పుడు శ్రీకృష్ణుడు భగవద్గీత జ్ఞానమును సంగ్రహపరచుచు తాను ఇంతవరకు బోధించిన సమస్త ధర్మ విధానములను విడిచి కేవలము తనను మాత్రమే శరణు పొందుమని అర్జునుడితో చెప్పుచున్నాడు. తానే స్వయముగా రక్షించదనని భగవానుడు వాగ్దానం చేయుచున్నాడు కనుక అట్టి శరణాగతియే అర్జునుని తప్పక అన్ని రకములైన పాపఫలముల నుండి రక్షించును. పాపఫలముల నుండి పూర్తిగా విముక్తుడైన వాడే శ్రీకృష్ణ భగవానుని ఆరాధింపగలడని సప్తమాధ్యాయమున చెప్పబడినది. ఈ విధముగా తాను సర్వపాప ఫలముల నుండి విముక్తి పొందనిదే శరణాగతి విధానమును అంగీకరింపజాలనని ఎవరైనను భావింపవచ్చును. అట్టి సందేహముల నివృత్తి కొరకే మానవుడు పాపఫలముల నుండి ముక్తి పొందనప్పటికీ శ్రీకృష్ణ భగవానునికి శరణు పొందుట ద్వారా అప్రయత్నముగానే ముక్తిని పొందగలడని ఇక్కడ తెలుపబడినది. సర్వపాప ఫలముల నుండి విముక్తుడగుటకు మానవుడు విడిగా ఇతర తీవ్ర ప్రయత్నములేవీ చేయనవసరం లేదు. ప్రతి ఒక్కరూ నిస్సందేహముగా శ్రీకృష్ణ భగవానుడే సమస్త జీవులకు పరమరక్షకుడని అంగీకరింపవలెను. కనుకనే ప్రతి ఒక్కరూ ప్రేమ మరియు విశ్వాసములతో దేవాది దేవుడైన శ్రీకృష్ణునకు శరణు పొందవలెను. శ్రీకృష్ణ భగవానునికి శరణు పొందు విధానము హరిభక్త విలాసమునందు ఈ క్రింది విధముగా వివరింపబడినది. భక్తియోగ విధానముననుసరించి అంత్యమున శ్రీకృష్ణ భగవానుని భక్తియుక్త సేవకు కొనిపోవునట్టి ధర్మ నిలయములను మాత్రమే మానవుడు అంగీకరింపవలెను. మానవుడు తానున్న సంఘ వ్యవస్థ స్థితిని అనుసరించి ప్రత్యేకమైన వృత్తి ధర్మమును నిర్వహింపవచ్చును. కానీ అట్లు తన ధర్మమును నిర్వహించినను దాని ద్వారా అతడు కృష్ణ చైతన్య స్థితికి రాలేకపోయినచో అతని కర్మలన్నీయును వ్యర్థములగును. కనుక పరిపూర్ణ కృష్ణ చైతన్య స్థితికి తోడ్పడని ఏ కర్మనైనను మానవుడు త్యజింపవలెను. ఎట్టి సందర్భములలోనైనను శ్రీకృష్ణుడు తనను అన్ని రకముల కష్టముల నుండి రక్షించుననడి విశ్వాసమును అతడు పూర్తిగా కలిగి ఉండవలెను. వాస్తవమునకు దేహమునెట్లు పోషింపకొనవలెనని చింత మానవునికి అవసరం లేదు. ఆ బాధ్యతను శ్రీకృష్ణుడే స్వీకరించును. మానవుడు తాను నిస్సహాయుడననియు మరియు జీవన పురోగతికి శ్రీకృష్ణుడొక్కటే మూలాధారమనియు తప్పక భావింపవలెను.
ఈ విధముగా మానవుడు సంపూర్ణ కృష్ణ చైతన్యంతో భగవానుని భక్తియుక్త సేవయందు అత్యంత శ్రద్ధతో నెలకొనినంతటనే భౌతిక ప్రకృతి యొక్క గుణ సంపర్కము నుండి విముక్తుడగును. జ్ఞాన సముపార్జనము యోగ విధానమును అనుసరించి ధ్యానము చేయుట వంటి వానిపై ఆధారపడిన వివిధ మత విధానములు, పవిత్రీకరణ విధానములు కలవు. కానీ శ్రీకృష్ణునికి శరణు పొందువాడు అట్టి అనేక విధానములను అనుసరింపనవసరం లేదు. సులభమైనట్టి కృష్ణ శరణాగతి మాత్రమే అతనిని కాలమును వృథా చేయకుండా కాపాడును. ఆ విధముగా మానవుడు వెంటనే పురోభివృద్ధిని సాధించి సర్వ విధములైన పాపఫలముల నుండి విముక్తుడగును. మానవుడు శ్రీకృష్ణ భగవానుని సుందర రూప సందర్శనము చే ఆకర్షింపబడవలెను. సర్వాకర్షకుడగుట చేతనే అతనికి శ్రీకృష్ణుడనడి నామము కలిగినది. అత్యంత సుందరము మరియు సర్వశక్తివంతమునైన శ్రీకృష్ణ భగవానుని సర్వశక్తివంతమైన రూపమునకు ఆకర్షితుడైన వాడు గొప్ప అదృష్టవంతుడు. అనేక విధములైన యోగులలో కొందరు నిరాకార బ్రహ్మభావనయందు ఆసక్తులై ఎందురు, మరికొందరు పరమాత్మ అంశం చే ఆకర్షింపబడుదురు. కానీ దేవాది దేవుని స్వరూప లక్షణము చే ఆకర్షితుడైన వాడు అన్నింటికి మించి శ్రీకృష్ణుడే దేవాది దేవుడను భావం పట్ల ఆకర్షితుడైన వాడు సర్వోన్నత యోగి సంపన్నుడు. మరో మాటలో సంపూర్ణ కృష్ణ చైతన్యమున శ్రీకృష్ణ భగవానునకు చేయుబడు భక్తియుక్త సేవయే రహస్యములలోకెల్ల రహస్యమైన జ్ఞానభాగము. ఇది ఏ భగవద్గీత యొక్క సంపూర్ణ సారాంశము అని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.